Welcome to educare. ఈ వీడియోలో డిగ్రీ తెలుగు సిక్స్త్ సెమిస్టర్ సంబంధించి interview టాపిక్ని డిస్కస్ చేద్దాం. దీనికంటే ముందు మిగతా టాపిక్స్ కూడా నేను చేశాను ఫస్ట్ సెకండ్ యూనిట్లో. ఈ సెకండ్ యూనిట్లో ఉన్నటువంటి టాపిక్ ఇది. ఓకే, interview అనేటువంటి టాపిక్ చాలా సింపుల్ టాపిక్, చాలా ఈజీగా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఇక్కడ కొన్ని పాయింట్స్ నేను వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్స్ తీసుకున్నాను. సార్ మరి మెటీరియల్ ఆ పాయింట్స్ ఇచ్చారు, ఇవి ఇచ్చారు, అవి ఇచ్చారు అని చెప్పేసి అనుకోవచ్చు. అయితే మీకు ఎగ్జామినేషన్ పర్పస్లో ఎంత అవసరం నేను అంతే ఇస్తున్నాను. అయితే ఇంతకంటే ఎక్కువ కూడా ఇవ్వచ్చు, కానీ అదంతా ఇప్పుడు మీరు టెన్ మినిట్స్లో చదవాల్సింది ట్వంటీ మినిట్స్ చదువుతారు, ఫిఫ్టీ మినిట్స్ చదువుతారు, వన్ అవర్ చదువుతారు. మీకు జస్ట్ టెన్ మినిట్స్ చాలు దీన్ని అర్థం చేసుకోవడానికి, మిగతా టైం అంతా వేస్ట్ కదా. కాబట్టి ఇంపార్టెంట్ పాయింట్స్తో నేను ఇచ్చాను. Okay, let us start this one. ఇక్కడ interview అంటే జనరల్గా మనకు తెలిసింది ఏంటంటే మనం జాబ్కి వెళ్ళినప్పుడు చేసేటువంటిది ఇక్కడ interview అని చెప్పేసి మీరు అనుకుంటారు. కానీ దీని యొక్క మీనింగ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. అది జాబ్కి చేసేటువంటి interview ఒక రకమైనటువంటిది interview, ఇందులో భాగమే అది. అయితే ఒక్ ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైనటువంటి ఉద్దేశంతో దాన్ని చేయడం జరుగుతుందన్నమాట. ఇక్కడ ఫస్ట్ interview అంటే ఏంటి, దాని యొక్క రకాలు ఏంటి, దాని యొక్క నిర్వచనం ఏంటి అనేటువంటి విషయాలు చూద్దాం. ఇంకొకటి ఇంటర్వ్యూని ఎవరి ఎవరిని ఎటువంటి వ్యక్తిని interview చేయాలనేటువంటి చూద్దాం. ఇక్కడ interview అంటేనే చాలామంది ఉద్యోగం కోస కోసం వెళ్ళినప్పుడు అధికారులు చేసేటువంటి ఒక ఇంటర్వ్యూని మనం ఇక్కడ interview అని అనుకుంటారు. అంటే ప్రశ్నలు అడగడం ద్వారా అవతలి వ్యక్తిని సబ్జెక్ట్లో ఉన్నటువంటి నాలెడ్జ్ని పరీక్షించడం ద్వారా జరిగేటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ interview అని చెప్పేసి అనుకుంటారు. ఇది అదొకటే కాదు, ఇది ఇంకా డిఫరెంట్ అనమాట. అంటే ఇంకా డెప్త్గా మనం అర్థం చేసుకుంటే ఏమనిపిస్తుంది అంటే ఇక్కడ interview అనేటువంటిది కేవలం ఉద్యోగం కోసం మాత్రమే కాదు, ప్రజా సంబంధమైనటువంటి విషయాలను వెలికి తీసేటువంటి ఒక సాధనం అని చెప్పేసి కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ interview అనేది ప్రతిరోజు మనం చూస్తూనే ఉంటాం, టీవీ ఛానల్స్లో కావచ్చు, రేడియోస్లో కావచ్చు, న్యూస్ పేపర్లో కావచ్చు. ఇక్కడ పత్రికా రంగంలో interview అనేటువంటిది కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది. ఎందుకంటే జర్నలిస్టులు ప్రతిరోజు కూడా వాళ్ళ నిత్య జీవితంలో, ఉద్యోగ జీవితంలో ప్రతిరోజు కూడా ఇంటర్వ్యూని ఉపయోగిస్తూనే వాళ్ళు ప్రజా సంబంధమైనటువంటి సమాచారాన్ని నాయకుల నుంచి, అధికారుల నుంచి సేకరిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ప్రజా ప్రయోజనం రీత్యానే వాళ్ళు చేస్తూ ఉంటారు. అయితే ఇది ఏ ఏ జర్నలిస్ట్ అయితే ఏ టాపిక్ని, ఏ అంశాన్ని బయటికి తీసుకురావాలనుకుంటున్నాడో ఆ టాపిక్తో సంబంధం ఉన్నటువంటి వ్యక్తిని, ఆ టాపిక్తో సంబంధం ఉన్నటువంటి విషయాన్ని తీసుకొని తను అందులో విషయాన్ని ప్ర పబ్లిక్కి పబ్లిసిటీ చేస్తాడనమాట. అయితే ఇక్కడ ప్రజలకు తెలియచేయటమే పత్రికల యొక్క బాధ్యత కదా. కాబట్టి ఏ విషయమైనా తెలుసుకోవాలంటే ఆ సంబంధమైనటువంటి వ్యక్తిని, అత్యంత ప్రజాదరణ పొందినటువంటి వ్యక్తి కావచ్చు లేదా మామూలు వ్యక్తి కావచ్చు, వాళ్ళని తీసుకొని వాళ్ళ నుంచి వచ్చేటువంటి సమాధానాన్ని రాబట్టి ఆ విషయాన్ని పబ్లిక్ తెలిసే విధంగా చేయటమే ఇక్కడ interview అని చెప్పుకోవచ్చు.
ఇక్కడ నిర్వచనాలు చూసుకుంటే ఫస్ట్ కొంత చారిత్రక పూర్వకంగా మనం కొంత పరిశీలిద్దాం. ఇంటర్వ్యూ అనేటువంటిది ఈ రోజుల్లో వచ్చినటువంటిదా, ఆధునిక కాలంలో వచ్చినటువంటిదా, లేకపోతే ప్రాచీన కాలంలో ఉన్నటువంటిదా అని చూసుకుంటే ఇది ప్రాచీన కాలం నుంచి ఉన్నటువంటి అంశమే, వేరు వేరు రూపాల్లో ఉంది అంతే. ఎలా ఉందంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రామాయణంలో చూసుకుంటే అశోకవనం ఘట్టంలో సీతాదేవి దగ్గరికి హనుమంతుడు వెళ్తాడు, నన్ను రాముడు పంపించాడని చెప్పేసి అంటాడు. అప్పుడు సీతాదేవి గుడ్డిగా నమ్మదు. ఏం చేస్తుంది, కొన్ని రకాలైనటువంటి ప్రశ్నలు వేస్తుంది. ఆ ప్రశ్నలు వేసి అందులో నుంచి వచ్చేటువంటి సమాచారం ఆధారంగా శ్రీరాముడే హనుమంతుడిని పంపించాడు అని చెప్పేసి తను నిర్ధారణ చేసుకుంటుంది. ఇదేంటంటే ఒక ఇన్వెస్టిగేటివ్ ఇంటర్వ్యూ అనమాట. అంటే తనకు ఆ మనిషికి తెలియకుండానే ఈమె చేసేటువంటి కొన్ని ప్రశ్నల ద్వారా సమాచారాన్ని సేకరించడం. ఆ తర్వాత మహాభారతం గురించి చూస్తే ఇక్కడ వేదవ్యాసుడు అలాగే విఘ్నేశ్వరుడు వీళ్ళిద్దరు కూడా ముఖాముఖి సంభాషణ జరుగుతుంది. సో ఇలా వీళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి సంభాషణ ఇది ఒక ఇతిహాసంగా రూపొందించడం జరిగింది. అలాగే పోతన మహాభాగవతంలో పరీక్షిత్తు మహారాజు ప్రశ్నలకు సందేహాలకు సమాధానంగా శుకమహర్షి చెప్పినటువంటి గాథలు కూడా మనం ఒక ఇంటర్వ్యూ స్టోరీగా దీన్ని భావించవచ్చు. ఇలా ఇంటర్వ్యూ దృష్టితో మనం ఏ అంశాన్ని పరిశీలించినా కూడా చాలా రకాల రూపాలలో మనకు ఇది కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ డెఫినేషన్స్ గురించి చూస్తే ఎన్సైక్లోపీడియా బ్రిటానికా ఇంటర్వ్యూ అనేటువంటి పదానికి ఏం చెప్పిందంటే ఒక వ్యక్తి గుణగణాలను అంచనా వేయడానికి, అతని సామర్థ్యాన్ని తెలుసుకోవడానికి ముఖాముఖిగా ప్రశ్నించడం అని చెప్పేసి చెప్పింది. అంటే ఒక వ్యక్తి యొక్క గుణగణాలు తెలుసుకోవడానికి, ఒక వ్యక్తి యొక్క గుణగణాలు అలాగే దాన్ని అంచనా వేయడానికి అతనికి ముఖాముఖిగా ప్రశ్నించడాన్ని ఇక్కడ మనం ఇంటర్వ్యూగా చెప్పింది. అలాగే సిపి బ్రౌన్ రాసినటువంటి డిక్షనరీ చూసుకుంటే మనం ఇక్కడ తెలుగు ఇంగ్లీష్ డిక్షనరీ ఇదేం చెప్తుందంటే దర్శనము అనేటువంటి అంశం ఇక్కడ చెప్తా ఉంది. అలాగే వ్యవహారి వ్యవహారం కోసం భేటీ, సమావేశం, పరిపుచ్చ, సందర్శన, సమావేశము అని చెప్పేసి ఇలాంటి మీనింగ్స్ని ఇస్తూ ఉంది. ఇక శంకర నారాయణ ఇంగ్లీష్ తెలుగు డిక్షనరీ ఏం చెప్తుందంటే పరస్పర దర్శనము లేదా సంభ సమావేశము, కూడిక, కలిసి మాట్లాడుట, సంభాషించుట అనేటువంటి మీనింగ్ ఇక్కడ ఇస్తూ ఉంది. ఇక ప్రెస్ అకాడమీ వారు ఇచ్చినటువంటిది ఏంటంటే ముఖాముఖి పరీక్ష అని చెప్పేసి ఇక్కడ వీళ్ళు క్లియర్గా చెప్పడం జరిగింది. ఇక ఇంటర్వ్యూ ఎవరిని చేయాలి, ఎటువంటి వ్యక్తిని చేయాలి, ఎవరిని పడితే వాళ్ళని ఇంటర్వ్యూ చేయడం ద్వారా మనం అనుకున్నటువంటి సమాచారం బయటికి రాకపోవచ్చు. మరి ఎవరిని చేయాలంటే ఎగ్జాక్ట్లీగా ఎవరితో విషయ సంబంధం ఉందో ఆ వ్యక్తి నుంచే చేయాలి. ఓకేనా? అది ఇక్కడ ఎవరేంటో చూద్దాం.
వ్యక్తుల మాటలు, అభిప్రాయాలు పాఠకులు గౌరవిస్తారో, ఎవరి పనులు ఆలోచనలకు అనుగుణంగా ప్రజలు నడుచుకుంటారో వారిని ఇంటర్వ్యూ చేయొచ్చు. అలాగే ఏ వ్యక్తి ప్రవర్తన, ఆలోచన, జీవన విధానం ప్రజా సమాజాన్ని, ప్రజా జీవితాన్ని ప్రభావితం చేస్తుందో అలాంటి వ్యక్తిని ఇంటర్వ్యూ చేయాలి. అలాగే ప్రజల మనోభావాలకు ప్రాతినిధ్యం ఎవరైతే వహిస్తారో అలాంటి వ్యక్తిని ఇంటర్వ్యూ చేయాలి. అలాగే కేవలం ప్రజాస్వామ్యబద్ధంగా ప్రవర్తించే ఆదర్శ వ్యక్తులను, ప్రభుత్వ నియామకాలకు నియమాలకు అనుగుణంగా నడుచుకునేటువంటి వ్యక్తులు, అలాంటి వాళ్ళను కూడా మనం ఇంటర్వ్యూ చేయవచ్చు. రాజ్యాంగం పట్ల విధేయత, గౌరవం చూపెట్టే వారిని ఇంటర్వ్యూ చేసి వారి యొక్క భావాలను తెలుసుకోవడం వల్ల ప్రజలకు మేలు చేసేటువంటి చాలా అంశాలు అందులోకి వెళ్ళి మనం వెలికి తీసి ప్రజలకు అందించవచ్చు. ఇలా ఇలాంటి వాళ్ళను మనం ఇంటర్వ్యూ చేయాలి. ఆ తర్వాత ఇంటర్వ్యూలో ఎవరికీ చెప్పినటువంటి విషయాలు, కొత్త విషయాలు బయటికి పడతాయి. ఎందుకంటే ఒక వ్యక్తి జీవితం గురించి అడగొచ్చు, ఒక వ్యక్తి ఇంకొక సమాచార ఒక సబ్జెక్ట్ గురించి అడగొచ్చు, ఒక కేస్ గురించి అడగొచ్చు, ఇంకేమైనా అడగొచ్చు. అయితే ఈ ఇంటర్వ్యూలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరికి తెలియనటువంటి ఒక కొత్త విషయాన్ని బయటికి తీసుకురావటం అదనమాట. ఎన్నో రోజుల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి దాగి ఉన్నటువంటి ఆ నిజాన్ని బయటికి తీయడం అనమాట. ఇక్కడ ప్రశ్నలు కూడా ఎలా వేయాలంటే ఇంటర్వ్యూలో చాలా స్పష్టంగా వేయాలి. ఎటువంటి వివాదాలకు తావు తీయకుండా ఆ ప్రశ్నలు ఆ వ్యక్తిని అడగాలన్నమాట. చాలా స్పష్టంగా, క్లియర్గా అర్థమయ్యే విధంగా ప్రశ్నలు అడగాలి. ఎటువంటి ఇంట్రడక్షన్ లేకుండా సూటిగా ప్రశ్నలు అడగాలి. ఎందుకంటే ఈ ప్రశ్న అడగడానికి ఎటు నుంచో టాపిక్ని తీసుకురావడం చేయకూడదు అనమాట. ఏం చేయాలి? డైరెక్ట్గా అడగాలి. ఓకే, ఒకసారి వాళ్ళు సమాధానం చెబుతున్న క్రమంలో ఎవరైనా ప్రశ్నించదలిచినప్పుడు ఇంకొక ప్రశ్న అడగవలసినప్పుడు అడగొచ్చు కూడా. లేదా వాళ్ళు సమాధానం చెప్పిన తర్వాత వేచి ఉండి మళ్ళీ ఇంకొక ప్రశ్న అడగవచ్చు. విలేకరి మాట్లాడే రీతిలోనూ, సంయతలోనూ, మర్యాదక ప్రవర్తనలోనే ఉంది ఇంటర్వ్యూ యొక్క సక్సెస్. అలాగే పొగరుగా, వేగంగా, అహంకారంగా ఇందులో మాట్లాడకూడదు. ప్రశ్నలు ఈ విధంగా అడగకూడదు జర్నలిస్టులు కూడా. ఉద్యోగం కోసం వెళ్ళినప్పుడు కొందరు అనుకోకుండా వారి పరిస్థితులు సారీ ఇంటర్వ్యూ కోసం వెళ్ళినప్పుడు కొంతమంది వాళ్ళ పరిస్థితులు అనుకూలించక ఇప్పుడు ఇంటర్వ్యూలు ఇంటర్వ్యూ ఇవ్వడం వీలు కాదని చెప్పడం జరుగుతూ ఉంటుంది సహజంగా. అలాంటప్పుడు మనం సహనంతో వెయిట్ చేయాలి. సహనంతో వేచి ఉండి వాళ్ళు ఏ సమయాన్ని అయితే మనకి ఇస్తారో ఆ సమయాల్లో మనం వెళ్ళి మనం అనుకున్న విషయం మీద వాళ్ళకు ప్రశ్నలు వేసి ఆన్సర్ రాబట్టవచ్చు. ఇలా ఈ విధంగా చేసినటువంటి దాన్ని మనం రచనల్లో, వార్తా రచనల్లో లీడ్గా పోల్చవచ్చు.
Interview రకాలు: వ్యక్తిత్వ పరిచయ ఇంటర్వ్యూస్ ఉంటాయి, విషయ కేంద్రీకృత ఇంటర్వ్యూస్ ఉంటాయి, ప్రజాభిప్రాయ ఇంటర్వ్యూస్ ఉంటాయి, ప్రయోజిత ఇంటర్వ్యూస్, మోడల్ ఇంటర్వ్యూస్. ఇవి ఐదు రకాలైనటువంటి ఇంటర్వ్యూస్. ఓకే, ఆ తర్వాత ఫస్ట్ వ్యక్తిత్వ పరిచయ ఇంటర్వ్యూ దేని గురించి తెలియచేస్తుంది. ఇది ఎందుకు కండక్ట్ చేస్తామంటే, మనం ఒక రంగంలో ఉన్నత స్థాయికి చేరుకున్నటువంటి వ్యక్తి తన యొక్క వ్యక్తిగత విషయాలపై ఇంటర్వ్యూ చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే ఉదాహరణకు ప్రధానమంత్రి, రాష్ట్రపతి, ముఖ్యమంత్రి ఇలా వీళ్ళు బాధ్యతలు స్వీకరించినప్పుడు వాళ్ళు ఆ స్థాయికి రావడానికి ఎటువంటి కృషి చేశారు అనేటువంటి విషయం చెప్పొచ్చు. అందులో వాళ్ళ చదువు గురించి, వాళ్ళు ఏ విధంగా ఈ రంగంలోకి వచ్చారు, ఏ అంశం వాళ్ళకు ఎక్కువగా ఇన్స్పైర్ చేసింది అనేటువంటి విషయాలు ఇక్కడ చెప్తారు. ఎందుకు ఇది ఎలా ప్రయోజనం అవుతుంది పబ్లిక్ అంటే, ఒక సామాన్య వ్యక్తి ఒక గొప్ప వ్యక్తిగా ఎలా ఎదిగాడు అని చెప్పేసి ఇక్కడ ప్రజలకు తెలుస్తుంది. దీంతోపాటు చిన్న ఒక సామాన్య వ్యక్తులు కూడా ఈయనలా ఒక స్ఫూర్తి తీసుకొని, ఈయన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళు కూడా వాళ్ళ నిజ జీవితంలో పైకి ఎదగడానికి ఇది ఉపయోగపడుతుంది. వీటిని వ్యక్తి వ్యక్తిత్వ పరిచయ ఇంటర్వ్యూ అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత విషయ కేంద్రిత ఇంటర్వ్యూ. ఇవి ప్రజల సమస్యలకు పరిష్కారాలకు అవగాహన కల్పించే విధంగా ఉంటాయి. అకస్మాత్తుగా ఎన్నో ప్రకృతి విపత్తులు, ప్రమాదాలు ఏర్పడుతూ ఉంటాయి. ప్రజలకు ఎన్నో సమస్యలు, సందేహాలు ఉంటాయి. Press media, print media, electronic media నిరంతర సామాజిక చైతన్యంతో ప్రజల అవసరాలకు అనుగుణంగా ఇక్కడ స్పందిస్తూ ఉంటుంది. ఇలాంటి విషయాలకు సంబంధించి చేసేటువంటి ప్రతి ఇంటర్వ్యూ కూడా ఇక్కడ విషయ కేంద్రీకృతమై ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎలాంటిదంటే, ఇప్పుడు పాలలో కల్తీ ఉంది. కల్తీ ఉన్నప్పుడు ఇక్కడ ఇంటర్వ్యూ ఎవరిని చేయాలంటే వ్యవసాయ అధికారులను, వెటర్నరీ అధికారులు, పశుసంవర్ధక శాఖ అధికారులను వీళ్ళు ఇంటర్వ్యూ చేస్తే ఒరిజినల్ పాలేంటి, కల్తీ పాలేంటి అనేటువంటి వాళ్ళు క్లియర్గా చెప్తారనమాట. అలాగే ఇంకా ఏమైనా ఇప్పుడు ఆ ఫుడ్లో జరిగేటువంటి పాయిజనింగ్ కావచ్చు, కెమికల్స్ కావచ్చు, ఇలా ఎలా జరుగుతుంది అనేటువంటిది ఫుడ్ సెక్యూరిటీ అధికారుల నుంచి ఇంటర్వ్యూ చేసి ప్రజలకు తెలియపరచవచ్చు అలా అనమాట. సో ఇలాంటి ఇంటర్వ్యూ దాని కిందకి వస్తుంది. ప్రజాభిప్రాయ ఇంటర్వ్యూ. ఇది ప్రజల ఆచార వ్యవహారాలు, జీవన విధానాల మధ్య వైరుధ్యాలు చోటు చేసుకున్నప్పుడు ఇలాంటి ఇంటర్వ్యూలు కండక్ట్ చేస్తారు. స్థానిక కట్టడాల కూల్చివేత, ఉత్సవాలు, ఆచార వ్యవహారాలు, విగ్రహాల ఏర్పాటు, వంతెన నిర్మాణాలు మొదలైనటువంటి అంశాలతో ప్రజలతో భిన్నమైనటువంటి వాదనలు ఉంటాయి. వాటన్నిటిని సేకరించి అందులో మెజారిటీ అభిప్రాయాలు సేకరించి ప్రజల ముందు వెలువరిస్తారు. అయితే ఇందులో ప్రభుత్వ లోపాలను ధైర్యంగా ప్రకటించేటువంటి వాతావరణం అందించాలి. అప్పుడే వాస్తవ పరిస్థితులు కూడా ప్రభుత్వానికి తెలుస్తాయి.
ప్రాయోజిత ఇంటర్వ్యూస్. ప్రపంచీకరణ ప్రభావంతో వ్యాపార సంస్థల మధ్య పోటీ బాగా పెరిగిపోయింది. సాఫ్ట్వేర్ కంపెనీల ప్రవేశంతో కార్పొరేట్ కల్చర్ బాగా పెరిగింది. సంస్థలు ఏదైనా కొత్త వస్తువును ఉత్పత్తి చేసినప్పుడు వాటి యొక్క ప్రమోషన్ కోసం సంబంధిత యజమాని ఛానల్ పత్రికల్లో ఇంటర్వ్యూల కోసం స్లాట్ తీసుకుంటారు. ఇది ఒక వ్యాపార వ్యూహం. వారు వారి ఉత్పత్తుల ఫలితాలను వివరిస్తూ మార్కెట్లో విశ్వసనీయత వినియోగదారులు పెంచుకోవడం కోసం వాళ్ళు ఇటువంటివి చేస్తూ ఉంటారు. ఇటీవల విడుదలైనటువంటి జాతిరత్నాలు మూవీ కావచ్చు, వకీల్ సాబ్ మూవీ కావచ్చు, అలాగే ఒక ప్రోడక్ట్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇంటర్వ్యూ ఆ ఆ సినిమాలో యాక్ట్ చేసినటువంటి వాళ్ళను ఇంటర్వ్యూ చేయడం ద్వారా ఏమవుతుందంటే ఆటోమేటిక్గా అది ప్రమోట్ అయిపోతుంది, ప్రమోషన్ వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు ఇంకొకటి బలగం మూవీ ఉంది. బలగం మూవీ కావచ్చు, ఇక మిగతా చిన్న చిన్న బడ్జెట్ మూవీ కూడా చాలా హైలైట్ అయిపోయాయి. ఇవన్నీ ఏంటంటే ప్రమోషన్స్ ద్వారా. ఓకే, అలా చేశారు. కొన్ని హై బడ్జెట్ మూవీస్ కూడా ప్రమోషన్స్ చేస్తూ ఉంటారు. ఇక ప్రమోషన్స్ గురించి ఈ రోజుల్లో తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, మీకు అందరికీ బాగా తెలుసు ప్రమోషన్స్. ఓకే, అది అనమాట. ఇక నెక్స్ట్ చూస్తే మోడల్ ఇంటర్వ్యూ. ఇక్కడ మోడల్ ఇంటర్వ్యూ అంటేనే చూడండి, అందులోనే ఉంది దాని మీనింగ్. ఒక మోడల్ని పిలిపిస్తారు, ఒక సెలబ్రిటీని పిలిపిస్తారు. పిలిపించి వాళ్ళ యొక్క విజయానికి కారణం ఏంటి, వాళ్ళు ఏ విధంగా ఆశ్రమించారనేటువంటి తెలుస్తూ ఉంటుంది. ఇక్కడ చూస్తే జన మనకు టెక్స్ట్ బుక్లు ఇచ్చినటువంటిది జూలై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఒకటిలో టోక్యో ఒలింపిక్స్లో రజత పతక విజేత మీరాబాయి చాను ఇంటర్వ్యూ పరిశీలించండి. ఇందులో టోక్యో ఒలింపిక్స్లో తన రజత పతక విజయం తర్వాత దేశంలో అమ్మాయిలు కూడా క్రీడా రంగంలో అడుగు పెడతారని తన ఆశాభావం వ్యక్తం చేసింది. అమ్మాయిలు తలుచుకుంటే ఏదైనా చేస్తారు అని చెప్పేసి తను తెలియచేసింది. అంటే ఒక వ్యక్తి యొక్క స్ట్రగుల్ ఒక సక్సెస్ కోసం ఏ విధంగా జరిగింది అనేటువంటిది, ఆ సక్సెస్ పొందినటువంటి వ్యక్తిని పబ్లిక్ ముందు తీసుకొచ్చి ఇలా ఇంటర్వ్యూ చేస్తే వారి యొక్క అభిప్రాయాల వల్ల మరికొందరు కూడా ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు ఆ రంగంలో రాణిస్తారని చెప్పేసి దీని యొక్క ఉద్దేశం. ఓకే, ఇవి ఇవి ఇవన్నీ రకాలైనటువంటి ఇంటర్వ్యూస్ అనమాట. నాకు తెలిసి మీకు అర్థమైంది అనుకుంటాను. ఇది చాలా సింపుల్ టాపిక్, మళ్ళీ రిపీటెడ్గా వినండి. దీని మీద ఎటువంటి ప్రశ్న వచ్చినా కూడా మీరు ఆన్సర్ రాయగలుగుతారు. ఇక వర్చువల్ ఇంటర్వ్యూస్ ఉంటాయి. వర్చువల్ ఇంటర్వ్యూస్ అంటే చెప్తాను. వర్చువల్ ఇంటర్వ్యూస్ ఏం లేదు, ఇప్పుడు ఇక్కడ నేనే ఉన్నాను అనుకోండి, నాకు ఎదురుగా ఎవరు కూడా ఉండరు, కానీ అంటే స్క్రీన్లో కనిపిస్తూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ జూమ్ కావచ్చు, ఇక మిగతా అంటే వాట్సాప్, ఇవన్నీ ఇంటర్వ్యూస్ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా వర్చువల్ ఇంటర్వ్యూస్ ఉంటాయి. ఇవి ఇందులో మ్యాక్సిమం మనకు జూమ్ కావచ్చు, గూగుల్ మీట్ కావచ్చు, ఇవన్నీ మనకు వర్చువల్ ఇంటర్వ్యూస్ కిందికి వస్తాయి. వర్చువల్ ఇంటర్వ్యూ గురించి రాయండి అంటే మీరు ఏంటంటే ముఖాముఖిగా వ్యక్తులు ప్రజెంట్గా లేకపోయినా కూడా దూరం దూరంగా ఉన్నా కూడా ఆన్ స్క్రీన్ అంటే ఇంటర్నెట్ ద్వారా చేసేటువంటి ఇంటర్వ్యూని మనం వర్చువల్ ఇంటర్వ్యూ అని చెప్పేసి అంటారు. ఓకేనా? ఇది దీనికి సంబంధించినటువంటి సమాచారం. నెక్స్ట్ టాపిక్ ఏది కావాలో మీరు కామెంట్ సెక్షన్లో రాయండి, దాన్ని నేను చేసి పెడతాను. ఇక ఇది ప్రజెంట్ చేశాను కదా, ఒక లైక్ చేయండి. ఇక మీకు నచ్చితే thanks చెప్పండి. ఓకే, ఇంకా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మీకు కావాల్సిన ప్రతి లెసన్ కూడా అప్డేట్ మీకు ఇస్తూ ఉంటాను. Okay, thanks for watching this video.